కేంద్రం ఏర్పాటు చేసింది ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఉంది సార్ చంద్రబాబు బాబు ఈ భో భోజనం పెడతాడు మాకు కావాలనే వస్తలన్నీ చంద్రబాబు తీరుతున్నాడు అన్ని ఇచ్చాడు భోజనం పెట్టాడు మాకు అంతే చాలా ఇంకా చంద్రబాబు దేవుడు ఆశీర్వదించిన కాక చెప్పారు సార్ చెప్పినా చెప్పారు మరి చెప్పినా మరి భోజనం పెడుతున్నాడు మరి మేము మాకు ఇంకా సహాయం చేస్తాడు చంద్రబాబు అన్ని అందుతున్నాయి సార్ అదిగో మందులు ఎత్తున్నారు నీళ్ళు అన్ని ఇప్పుడు మట్టికి భోజనం పెడుతున్నాడు అన్ని బాగానే ఉన్నాయి సార్ ఎటువంటి ఇబ్బంది లేదు సార్ బాగా చూస్తున్నాడు చంద్రబాబు ఇంకా దేవుడు సార్లుగా చూడాలి సార్ శ్రీకృష్ణ నగరం రైలు కట్ట మేడం అక్కడ నుంచి రాత్రి సార్లు వచ్చి ఇక్కడ ఉండకూడదు అమ్మా వర్షం వస్తుంది ఇది గాలి ఎక్కువగా వచ్చిద్ది ఇల్లులు అవి పగిలిపోయి ఉండేవి మీకు ఇళ్లల్లో నీళ్లు వస్తున్నాయి ఇక్కడ మాత్రం ఉండొద్దు మీరు పుల్లై స్కూల్ కి అందరూ వచ్చేయండి అన్ని మేము చూసుకుంటామని చెప్పారు రాత్రి తుఫాను వస్తుందని చెప్పారు రాత్రి బళ్ళు వేసుకొని ఓటికి నాలుగు సార్లు తిరిగారు వాళ్ళు కూడా ఆల్రెడీ అంతకు ముందు నుంచే మాకు కొంచెం ఆనకు కూడా ఇళ్లలో నీళ్లు చేతి పనులు వాళ్ళం మరీ నిరాపేదలు పేదలు ఉన్నారు సరే తీసుకొచ్చారు ఇక్కడ వచ్చాము మేము అందరం బానే చూస్తున్నారు పిల్లలకు ఫ్రూట్స్ అవి ఇస్తున్నారు పాలు ఇస్తున్నారు మాకు మంచిగానే భోజనం అది పెడుతున్నారు ఈ ప్రభుత్వం ఇలా అని మేమైతే అనుకోలేదు మేడం ఎవరు వచ్చి పిలుస్తారు ఎట్లా తీసుకొస్తారని మాకైతే తెలియదు రాత్రి వచ్చారు మొన్న రాత్రి వచ్చారు పిలిచారు ఆ రోజు వర్షం లేదు ఎండగాసింది కొంచెం వర్షం లేదు కదా ఆగాం వర్షం మొదలైంది అని చెప్పి ఇంక మాకు భయం వేసి వాళ్ళు దాని గురించి డెబ్బై కిలోమీటర్ల దూరంలోనే ఉందమ్మా వర్షం వస్తుంది మీరు ఇల్లులు రేకులు కూడా ఉండవు లేచిపోతాయి ఇల్లులన్నీ పగిలిపోయి ఉంటాయి మావి మొత్తం ఇళ్ళ నిండా నీళ్ళే డ్రైనేజీలు అన్ని కలిసిపోయి ఆ నీళ్ళలోనే ఉంటాం ఎటు వెళ్ళటానికి లేదు మాకు ఇప్పుడు ఈసారి వాళ్ళు వచ్చి తీసుకొచ్చారు మేడం మంచిగానే చూస్తున్నారు భోజనం బాగుంది బాగుంది మేడం మూడు కూరలు వేసారు బాగుంది భోజనం చయానికి పెడుతున్నారు మిల్లన వాటర్ ఇస్తున్నారు తాగుతున్నాం పిల్లల గల్ పాలు ఇస్తున్నారు ఫ్రూట్స్ ఇస్తున్నారు బిస్కెట్ ఇస్తున్నారు తినిపిస్తున్నారు ఉంటున్నాం మేడం బాత్రూమ్స్ అన్ని బాగానే ఉంచారు బాగానే ఉన్నాయి బీసింగ్ అది ఎప్పటికప్పుడు క్లీనింగ్ చేస్తున్నారు చూస్తున్నారు మేడం బాగానే ఉంది శ్మశానం క్రైస్తవులు శసానం గోడ పక్కన గుడిసెలు చిన్న చిన్న గుడిసెలు రేకులు ఇల్లు కూడా బాగా నిన్న వానకే ఇల్లు మధ్యనట్టలిపోయింది ఉండడానికి లేదు సార్లు వచ్చి ఇ బాగా మంచి వాన వచ్చింది బాగా గాలి వాన గుడిసెలు ఆల్రెడీ ఇప్పుడు కల్లా అయ్యే చాలా వంగిపోయి ఉండి ఆ కాత్తిగోళ్ళు లేకుండా పడిపోతాయి అమ్మా పిల్లల పల్లెలు ఉన్నారు పేన నష్టం జరిగే అవకాశాలు ఉండయి అక్కడ స్కూల్ ఉంది అక్కడ మీకు అన్ని వసరతులు ఉంటాయి రాండి అక్కడికని చెప్పి తెచ్చి ఇక్కడ వదిలిపెట్టారు తెచ్చిన కానీ బాగానే చూస్తున్నారమ్మా అమ్మా అన్నం పెడుతున్నారు ఏమి ఇబ్బంది లేదు మాకు అన్ని బాగానే ఉండే మునిగిపోయింది పూర్తిగా ఇప్పుడు అసలు కేవలం దర్వాజా అంటుకోని ఉంది నీళ్లు దర్వాజలు అంటుకోని ఉండే నీళ్లు అదే ఇక్కడ ఏర్పాట్లు బాగానే అమ్మా పొద్దున్నే మెడిసిన్ ఇచ్చారు అన్నం పెడుతున్నారు చేసింది ఎవరు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు చేస్తారు అనుకున్నావు వాళ్ళు ఇల్లు మొత్తం పగిలిపోయింది అంటే నేను ఫస్ట్ అందరు అందరూ వచ్చి చెప్పారు సార్ వాళ్ళు వాళ్ళందరూ వచ్చి చెప్పారు కానీ నాకు బాగలేక ఇంట్లో పనుకున్న మైల్లంతా పగిలిపోయింది ఆ పగిలిపోయి మొత్తం కారిపోతుంది చిన్న పిల్లలు ఉన్నారు నాకు అంటే పది సంవత్సరాలు బాబాను ఎనిమిదో సంవత్సరం పాప ఉంది ఇద్దరు పిల్లలున్నారు చిన్న పిల్లలు ఉన్నారు అయితే నేను చా సరిగా సోడరు ఏమని నమ్మకం వచ్చాను మేడం వచ్చాను మేడం అంతే బాగా కారుతుంది ఉండగా నీళ్ళు కారిపోతున్నాయి ఇంట్లో కారిపోతుంటే ఇంకా బాగా లేకపోయినా కూడా ఇంక అంత చిన్నగా చిన్నగా వచ్చేసాను మేడం బాధ అనిపించింది ఉన్నాడు మేడం తనకి బాగోదు మేడం ఇక్కడ బాగుంది మేడం అంటే మా ఊళ్ళు అందరు అనుకుంటున్నారు బాగా చూస్తున్నారు పిల్లల్ని కూడా బాగానే చూస్తున్నారు అంటేనే వచ్చాను మేడం నేను బాగానే చూస్తున్నా పై ఏం కాదు మేడం బాగానే చూస్తున్నారు పిల్లల్ని నా మామల్ని బాగానే చూస్తున్నారు ఏం లేదు ఇబ్బంది ఏం లేదు కట్టమే రైలు కట్టమే నుంచి తీసుకొని వచ్చారు మమ్మల్ని మాది డౌన్ అంత అంత మట్టి లేదు ఏం లేదు తీసుకొచ్చారు సార్ వాళ్ళు మైక్ చేసి పోలీసులు వచ్చారు మరి తెలుగుదేశం పార్టీ దట్టు నుంచి సార్ వాళ్ళు ఆ మునిగిపోయింది మామగారు మామగారు వాళ్ళు ఇంటి ఇంట్లో ఉంటాను మామగారు ఇల్లు మునిగిపోయింది ఇంకా మామగారు దగ్గరే ఉంటాను నేను రా అనుకోలేదు మేడం అసలు సరిపోయేది వాటర్ దగ్గర నుంచి జాగ్రత్త తీసుకుంటారు అనుకోలేదమ్మా అనుకోవాలి అసలు అనుకోలేదు మాకు భయం వేసి మేము రాత్రి వచ్చేసాం బానే ఉంది సార్లు బాగా చూసుకుంటున్నారు ఫుడ్ ఆ ఎబ్బే దేం లేదమ్మా బాగా చూసుకుంటున్నారు బాగా టిఫిన్ వేస్తున్నారు పొద్దున టిఫిన్ పెట్టారు మధ్యాహ్నం భోజనం పెట్టారు మళ్ళీ మూడింటికి కూడా పెట్టారు భోజనం మళ్ళీ మూడింటికి కూడా పెట్టారు మూడింటికి పెట్టారు పిల్లలకి ఇస్తున్నారు బిస్కెట్ టైట్లు అవి చంద్రబాబు నాయుడు చేస్తున్నారు ఆహా అదేం లేదు అబ్బాయి బాగానే చూసుకుంటున్నారు తిని మనం అబద్ధం ఆడకూడదు బాగానే చూసుకుంటున్నారు మంచిగా మూడు రోజులు పెట్టి మాకు మంచిగా ఆదుకుంటుండ్రు ఏదైనా జ్వరమైన హాస్పిటల్ కి దగ్గర పెట్టాడు దాట పెట్టారు నర్సులో పెట్టారు బోయినింగ్ పర్వాలేదు వాటర్ కి పర్వాలేదు అన్నిటి బాగానే పెట్టారు రూమ్ ఇచ్చారు రూమ్ లో బాగా ఉన్నాము పిల్లలు అందరూ బాగానే ఉన్నారు సార్ ఏం లేదు చంద్రబాబు బాగా చూసుకుంటుండు మూడు రోజులు పెట్టి మాకు బాగా మాకు రూమ్ ఇచ్చారు అన్ని ఇచ్చారు నీళ్ళు ఇచ్చారు వాటర్ ఇచ్చారు అన్ని ఇచ్చారు బాత్రూమ్లు ఇచ్చారు పిల్లలకి చూసుకుంటారు అన్ని చూసుకుంటుండ్రు మాకేం ఫుడ్ బాగుంటుంది సార్ ఫుడ్ ఏం ప్రాబ్లం లేదు ఫుడ్ బానే ఉంటుంది చాయ్ ఇస్తుండ్రు రొట్టిస్తున్నారు అన్ని ఇస్తారు ప్రాబ్లం ఏం లేదు సార్ బాగున్నాయి పెడుతున్నారు రికి అన్ని బాగానే ఉన్నాయి అన్ని శుభ్రంగానే ఉన్నాయి అందరూ బాగా పట్టించుకుంటున్నారు

అన్నం పెడుతున్నారు పొద్దున్నే పులికర పెట్టారు మందులు వస్తున్నారు అన్ని బాగున్నాయి అన్నం అన్నం అన్ని పెడుతున్నారు బాగా అన్ని సైకర్లు బాగానే ఉన్నాయి ఇప్పుడు వరకు ముందు మూడు రోజులకి చెప్పారు వచ్చేయండి ఇక తుఫాన్ అంటున్నారు ములిపోతాయమ్మ అని చెప్పారు పై వాటి వాళ్ళ కాడ వచ్చి ఇక వచ్చేసామండి నిన్న వచ్చాము చూస్తుంది అండి బాగానే వస్తుంది ఏమైనా ఇబ్బంది పెడతా అన్ని బాగా అంటున్నాయి అన్ని బాగానే నిజంగా బాగానే ఉంది పొద్దున పొట్టి టిఫిన్ పెడుతున్నారు టీ వేస్తున్నారు మధ్యాహ్నం అన్నం పెడుతు భోజనాలు పెడుతున్నారు పిల్లలకి పాలు అవి ఇస్తున్నారు బాగానే చూస్తుంది కొంతమంది ఏమంటున్నారంటే తుఫాన్ వచ్చిందంటే ముందుగా ఇంకా రాలేదు కానీ ఏదో పై పైకి చెప్తున్నారు చాలా మంది అంటున్నారు మా ఇల్లు బాగా చిన్న వర్షం కురిసినా మా ఇల్లు మునిగిపోతాయండి మునిగిపోతాయి ఏం చేయ కొడుకులు ఉండాలి అందరు ఇల్లు అంతే మరి దూరం వచ్చి ఉండడం మరేం చేయమంటారండి మా పరిస్థితులు బాగలేదు రావాలి కదా తప్పదు మూడు రోజులు నాలుగు రోజులు వాళ్ళు వచ్చినప్పుడు సురక్షితంగా తీసుకొచ్చి మమ్మల్ని ఈ నాలుగు రోజులు మూడు రోజులు సురక్షితంగా ఉండమంటున్నారు వచ్చిద్దని అన్నారమ్మ టీవీలో అనేలోకి నేను నిన్న ఒకరికి ఎండగా ఉండింది ఇవాళ బాగా గాలి ఇసిరేలోకి గుడిచిపడ్డది నాది పడ్డదమ్మా

అమ్మ ఇంట్లోకి వెళ్ళి మాకండి ఇక్కడే ఉండండి ఇంట్లోకి వెళ్ళినా మీకు ఆనలో తయ్యి నీళ్ళు చేసిన అలాగే పొడుకుంటాలి అలాగే సాతాలని ఆయన అంటున్నాడు అసలే వర్షాకాలం దానికి తగ్గట్టుగా ఒకవేళ ఏమైనా సీజనల్ వ్యాధులు కానీ ఏదైనా ఇబ్బందులు జ్వరాలు అట్లాంటివి వచ్చి నేను ఇబ్బంది అవును ఏర్పాటు చేశారు సార్ బాగా సాధనాలు సార్ అధికారులు ఎప్పటికప్పుడు వచ్చి మిమ్మల్ని అడుగుతున్నారా అడుగుతున్నారు సార్ బాగానే ఉండే సార్ బాగానే సాధనాలు బాగానే వాళ్ళు బాగానే సాధనాలు బాగానే పరిపాట్లు కూడా ఉన్నాయి ఏమా ఏ ఊరు చిట్పాలెమేనా అండి చిట్టుపాలెమే మేము వ్యవసాయం చేస్తుంటాము ఇవాళ పొద్దున వచ్చాము భోజనం అయ్యి బాగానే పెట్టారు ఇబ్బంది ఏం పడతలా మేము ఇబ్బంది లేదు బాగానే ఉన్నాము భోజనం బాగా చూసారు బాగా పెట్టారు ఏం బాగాలేదు మాకు ఇక్కడికి ఈ రెండు రోజులు మూడు రోజులుండే ఉంటాము అంతా బాగా ఉందండి బాగానే చూస్తున్నారు పొద్దున్న వచ్చామండి టిఫిన్లు భోజనం అంతా బాగానే ఉందండి బాగానే చూస్తున్నారు అజగట్టుకుంటున్నారు డాక్టర్ల చూస్తున్నారు అండి వైద్యం అనేది చంద్రుభ నాయకు ధన్యవాదాలు